Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా. ఇది వచ్చేసి మా అమ్మ కోసం కాకరకాయలు తీవా, మీ అమ్మకి ఎప్పుడు కాకరకాయలు పెట్టవా అంటున్నారు కదా. కాకరకాయలు అయితే కొంచెం కొంచెం తీస్తున్నా. మా అమ్మ కూడా ఒప్పుకోదు, ఇంత కూడా తీయకు పైన పైన తీయంటది. నేనే మొత్తం నీట్గా తీస్తా. చేదు కదా, తినబుద్ధి కాదు నాకు కూడా పెద్దగా. కానీ కాకరకాయ అంటే ఇష్టమే, తింటా. మరీ ఎక్కువ చేదు ఉంటాయని చెప్పి అట్లా చేశాను. చెవు నొప్పి అయితే తగ్గింది అని అనుకుంటున్నారు కదా, తగ్గలే, ఇంకా కొంచెం అట్లనే ఉంది. ఏందో ఈసారి చాలా ఎక్కువ వచ్చింది, సివియర్గా వచ్చింది చెవు నొప్పి. నాకు ఇయర్కి ఒకసారి ఖచ్చితంగా వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు 2000 డబ్బులు ఖచ్చితంగా అయిపోవాల్సిందే. ఎందుకంటే టోకెన్ ఫీజే 300 తీసుకుంటారు, ఇంకా క్లీన్ చేసినందుకు ఒక 100 తీసుకుంటారు. ఇంకా మా ట్యాబ్లెట్స్ అయితే తక్కువ రాయరు, 1000 పైనే రాస్తారనమాట. 10 రోజులకు ట్యాబ్లెట్ రాసింటే నేను తెచ్చుకుంది 5 రోజులకే, ఎక్కువ తెచ్చుకోలే. ఎందుకనంటే తగ్గిన తర్వాత చూసుకోవచ్చులే అని. ఎప్పుడు మన జీవితం అంతా మందులు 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 మందుల మీదనే సరిపోతుంది నాకు. ఒక్కరోజు కూడా గ్యాప్ ఉండదేమో అబ్బా నాకు. ఏమ్మా
ఇంకంతే కదా మళ్ళా.
ఒక్కోసారి జీవితం ఎందుకురా స్వామి అనిపిస్తుంది నాకైతే, నిజంగా అనిపిస్తుంది, అబద్ధం కాదు అది. ట్యాబ్లెట్స్ మింగలేక కోపం వస్తుంది అనమాట, బాధ, ఉద్వేగం, ఇంకా ఎందుకు ఈ బతుకు అసలు, ఎందుకురా నాయనా స్వామి అనిపిస్తుంది నాకు. అయినా కానీ ఏం చేయలేను ఫ్రెండ్స్, నేను అనిపిస్తుంది అంతే. అనుకుంటా, ఏడుస్తా, ఆ టయానికి మళ్ళీ సైలెంట్ అయిపోతా. అందరు ఎప్పుడు నవ్వుతా భలే ఉంటావే నువ్వు అంటారు. లోపల ఉండే బాధ ఏడుపు అది బయటికి చెప్తే ఎవరికైనా తీరుస్తారా? తీర్చలేరు కదా. అయ్యో అవునా అంటారు. తర్వాత ఏమంటారు, ఈ పిల్ల ఏంది ఎప్పుడు బాధపడుతూనే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటుంది, సోది రామాయణం అనుకుంటారు అనమాట. అందుకు నేను ఎప్పుడు కూడా నా బాధను ఎవరికి చెప్పను, సంతోషంగానే ఉంటాను అనమాట. అప్పుడప్పుడు వీడియోస్లలో చెప్తా ఉంటా. మొన్న అన్నా కదా ఎవరు పలకరించలేదని చెప్పేసి నేను డీప్గా హర్ట్ అయినా ఫ్రెండ్స్, అందుకే చెప్పినా, లేకుంటే చెప్పేదాన్ని కాదు.
చూడు.
మా అమ్మ చూడండి కొంచెం ఆఫ్ చేసింది. మా తమ్ముడు అది ఫ్రిడ్జ్, అదేందబ్బా అదని పేరు, కూలర్ క్లీన్ చేసి ఎత్తి పెడతాడు అని చూపించకుండా ఆఫ్ చేసింది అనమాట.
కూలర్లు.
అందుకే మధ్యలో మాటలు కట్ అయింటాయి. అందుకే కొంచెం హర్ట్ అయి చెప్పినాను తప్ప ఏం లేదు. ఎందుకంటే చాలా సివియర్గా వచ్చిందనమాట పెయిన్ అంతే. మా అమ్మ అయితే ఇంకా యాజ్ it is ఇంకా రోజు ఒకటే టిఫినే ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి బై మిస్టేక్ ఏదో గుడ్డిలో మెల్ల అంటారు చూడండి, అట్లా మారుస్తారు తప్ప టిఫిను. మా అమ్మ ఇంకా పొద్దున్నే మొదలుపెట్టింది, అంతే రాత్రి నానేసింది జొన్నలు అంటే చూపిరా మా అమ్మ ఆన్ చేసిందంట ఫ్రెండ్స్. ఇంకా చూపిస్తుంది జొన్నలు. ఆ రగ్గులు బొంతులు ఎత్తాలే ఫ్రెండ్స్, అది చూడు అట్టే పెట్టినవి. మా అమ్మ అట్లా చేస్తారు ఫ్రెండ్స్. జొన్నలు అయితే ఆరేసింది, అవి మిక్సీకి వేస్తుంది. ఇంకా ఆరిన తర్వాత కొంచెం మిక్సీకి వేసి జొన్న సంగటి చేసుకుంటుంది. రసం ఆల్రెడీ నిన్న చేసి పెట్టింది కదా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టింది. ఇంకా నిన్న ఉప్మా దగ్గర రసం చేసుకుంది కదా, అది స్టోర్ చేసింది. ఇంకా తీసి ఇంకా జొన్న సంగటి లేకనమాట. మీ ఇష్టం, మీ కర్మ, మీరేమన్నా తినండి, నేనైతే ఇంకా ఇదే తింటా అంటది. మా తమ్ముడు బయట తెచ్చుకొని తింటాడు. ఇంకా నేను అది తింటే అదే తింటా, లేకుంటే నాకు కూడా చిన్నగా చెప్తా టిఫిన్ తెర్రా ప్లీజ్ దండం పెడతా అని. తింటా, ఆల్మోస్ట్ తింటా. ఎందుకంటే మనకు అన్నీ జబ్బులే ఉంటాయి కాబట్టి అట్లాంటి తింటే కొంచెం క్యూర్ అవుతామేమో అని కూర్చుంటుంది మా అమ్మ. కొంచెం ఆగండి ఫ్రెండ్స్, కూర్చున్నావరా? ఓకేలే, ఇంకా ఇంతకన్నా ఎందుకు చెప్తే మీకు మండిపోతుంది. కానీ ఇంకా ఫ్రై చేసేటప్పుడు వీడియో చూపిస్తాను. వీడియోస్ అయితే కంటిన్యూగా మొత్తం చూడడానికి ట్రై చేయండి. నాకు వాచ్ టైం లేదు ఫ్రెండ్స్, 600 ఉంది వాచ్ టైము. నిన్న బాగా వచ్చింది కానీ వాచ్ టైం 600 ఒక్క గంట అయింది మొత్తం కలిపి.
అబద్ధం కాదు ఇది, రియల్గా. కావాలంటే స్క్రీన్ షాట్ అంటే పెడతా, స్క్రీన్ షాట్ చేసి కూడా. మీకు నమ్మకం లేదంటే చెప్పండి, స్క్రీన్ షాట్ చేసి పెడతాను నేను ఖచ్చితంగా. మీకు నమ్మకం ఉంటే అడగబాకండి, అడిగినా అడగకపోయినా స్క్రీన్ షాట్ చేసి పెడతాను, ఎందుకు వచ్చిన బాధ, ఊరికే మీరు నమ్ముతారు కదా. సరే ఇంకా ఫ్రై చేసేటప్పుడు చూపిస్తా ఎట్లా చేసుకుంటాం మేము అన్నది. అంటే మీరు కూడా చేసుకుంటారు, మీకు కూడా వచ్చు, మీకు రాదని కాదు, నాకు వచ్చింది నేను చూపిస్తా అంట అంతే. కొంచెం బాగుంది ఫ్రెండ్స్, అందుకే ఈ వీడియో కోసమే ఫ్రెండ్స్ అంట్లు తోముతుంది. ఇప్పుడు దాకా మా అమ్మే తోమింది అవన్నీ, నేను జస్ట్ వీడియో తీస్తామంటే నన్ను వీడియో తీయాలి నువ్వు అని చెప్పి మా అమ్మ నువ్వే తోముకుందిరా ఈ రెండు తోమేటప్పుడు తీర్చా అనింది. అంటే ఇది కూడా చూపించాలన్నా, సామాన్లు తోమేదంటే పాస్ పని చేసేటప్పుడు చూపించాలి కదా, ఈ పని చేస్తున్నాం ఆ పని చేస్తున్నాం అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఏందో ఏది చూపించాలో తెలియక ఇది చూపిస్తున్నాం మేము అంతే. మొత్తానికైతే బొచ్చెలు బోకులు పొద్దున్నే తోముతున్నా నేను. నేను కాదు తోమింది, మా అమ్మ తోమింది ఫ్రెండ్స్. టీ కూడా మా అమ్మనే పెట్టి, టీ నేనే కదా పెట్టింది.
పొద్దున్నే పాసికసులు దొబ్బుకొని ఇంటి ముందర కసు దొబ్బి ముగ్గు కర్ర వేసి ఇంట్లో పాసికసు దొబ్బుకొని అంట్లు తోముకుంటే ఆడికి ఇంట్లో పని పాసి పని అయిపోతుంది. నాకైతే అట్ట చేసుకోవడం ఇష్టము. మా పిల్లోళ్ళేమో ముందు కాఫీ పెట్టుకొని ముందు కసు దొబ్బి ముగ్గేసేస్తుంది, తర్వాత కాఫీ పెట్టుకొని తాగి ఆ తర్వాత కసు దొబ్బి నిదానంగా అంట్లు తోముతుంది.
ఫస్ట్ ముగ్గు అయితే ఇంటి ముందు వేస్తాను ఫ్రెండ్స్, అది అలవాటే నాకు.
ఆ పని ఫస్ట్ ముగ్గు అయిపోయినాక అట్ట చేస్తారు. మేమైతే ఇవన్నీ చేసుకుంటే ఆడికి పని పాసి పని అయిపోతుందని నేను అనుకుంటాను. వాళ్ళు ఇష్టం వచ్చిన పిల్లలు చేస్తుంటారు ఈ కాలం పిల్లలు.
మా అమ్మ అయితే అంతే, అన్నీ చేసి టీ 8 గంటలకు పెడుతుంది. మాకు ఇంకా మండుతుంది, 8 గంటల దాకా టీ పెట్టబాను అమ్మ కానీ. మేము అందుకే ముందు గబగబా బయట గబగబా కొట్టేసుకొని టీ పెట్టేసుకుంటాం అనమాట. అది పొయ్యి అయితే కడుగుతాం, మళ్ళీ పొయ్యి కడగమనుకుంటారు వాళ్ళు
పొయ్యి కడుక్కొని పొయ్యి మీద ఏం పెట్టమండి మేమైతే.
గ్యాస్ కడగకపోతే మా అమ్మ గ్యాస్ తలకాయ పెడుతుంది, మా తలకాయ తీసుకొని గ్యాస్లో పెడుతుంది. గ్యాస్ కడగకుండా
అది పొయ్యి మీద పెట్టినా కానీ తీసేస్తాను నేనైతే. పొయ్యి మీద ఏదన్నా పెట్టినా కానీ తీసేస్తాను.
మామూలుగా తీయదు, కొట్టి తీసేది మమ్మల్ని, నాలుగు దెబ్బలేసి మీద.
మా అమ్మాయి లేకున్నా నాకు బాగా లేకున్నా మా ఆయన అయినా కానీ నీళ్ళు చల్లి పొయ్యి తుడిచినాకనే వెలిగించాడు. ఆయన అయినా తుడిచి పెడతాడు. పొయ్యి ఏమో అట్లనే పెట్టాం.
మధ్యలో కాకరకాయలు అన్నీ కట్ చేసి పెట్టేసిన, ఆ గ్యాప్లో ఇది చేస్తా అన్న. కాకరకాయ ఫ్రై చూపిద్దాం.
సరే. చూడండి ఎటు చేస్తుందో పొయ్యి కాడ వంట చేచ్చే మా అమ్మాయి చెత్త అంతా పొయ్యి చుట్టే ఉంటుంది.
అవేమి లేవు ఫ్రెండ్స్, అబద్ధం చెప్తుంది బాబా.
పొయ్యి చుట్టే ఆడనే వేసుకుంటుంది, కాళ్ళగానే వేసుకుంటుంది. తీయమ్మ చెత్తలు అంటే నాకేమో పొయ్యి కాడ అదంతా పైన పెట్టుకొని నీట్గా చేసుకునే తర్వాత నేను వంట చేసినట్టే ఉండదు మా అమ్మాయి.
అయ్యో అయ్యయ్యో, ఇట్లా చెప్పకూడదు, ఇట్లా చూపించకూడదమ్మా అట్లాంటివన్నీ. నువ్వు పైన చూపించాలి కింద కింద చూపిస్తాను. నేను కాకరకాయ ఫ్రైలోకి ఎల్లిపాయలు ఒలుచుకుంటున్నా, కొబ్బరి వేసి ఎల్లిపాయ కారం కొడతా అని చెప్పిన. మా అమ్మ కింద చెత్త చూపిస్తుంది చూడండి, అట్లా చేస్తుంది మా అమ్మ.
అట చేస్తుంది పొయ్యి కాడ మా అమ్మాయి అయితే.
నేను ఇంతే అంటే మళ్ళీ కసు కొడతాం కదా అంటే ఫ్రెండ్స్, అంతే ఇంకేం లేదు.
అక్కడి నుంచి సరిగా కానరాడల్లే.
సరేలే ఇంకా ఆపేసి ఎల్లిపాయ కారం కొడతా ఫ్రెండ్స్. కొబ్బరి ఎల్లుల్లిపాయలు కారం మిక్సీకి వేస్తాను.
కాకరకాయ ఫ్రై అయితే ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఈ మధ్యలో రామాయణం అంతా చేసినాం కదా మేమంతే ఏదైనా కానీ. ఇంకోటి వచ్చేసి కాకరకాయలు నేనైతే ఇట్లా ముందే కట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఒక అర్ధ గంట గంట ఒకరోజు సాయంత్రం వరకు కూడా పెట్టుకుంటాము. బాగా ఏగుతాయి అనమాట, పలపల అని చేసి, అంటే కరం కరం అంటాయి కదా అట్లా. ఆయిల్ ఎక్కువ కూడా పట్టదు. ఈ మెత్తగా ఉంటే తినరు మా ఇంట్లో, కరుం కరుం అనాలన్నమాట. బంగాళదుంపలు మాత్రం మెత్తగా ఉండాలా అని వెరైటీ వెరైటీ. ఇంకేం చేద్దాం, ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేయాల్సిందే కదా. ఎంతైనా కాకరకాయ ఫ్రైకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, తక్కువ ఏం పట్టదు కదా మమ్మీ.
ఎక్కువనే పడుతుంది, అందుకే బిడలోనే పోయాను.
బిడ్డల నూనె కాదు ఇది, అది ఏందో నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పోస్తూ ఉన్నాము.
సన్ఫ్లవర్ ఆయిల్.
నా వాయిస్ కూడా కొంచెం ఎటుంటే డల్లు ఉందిలేమా, కొంచెం బాగాలేనప్పుడు అడ్జస్ట్ చేసుకోండి అబ్బా. ఎప్పుడు యాక్టివ్గా ఒకటేలాగా ఫ్లోలో పోవాలంటే పోవు కదా, అప్పుడప్పుడు.
మాటల్లో పడి నూనె కాకముందే ఆవాలు వేసేసింది చూడు మా అమ్మాయి.
లేదులే ఫ్రెండ్స్, మా అమ్మ అన్నీ అబద్ధాలు చెప్తుంటుంది కానీ నూనె కాగింది. కావాలంటే కరివేపాకు వేసి చూపిస్తా నా శత్రువును, ఏగుతుందో లేదో తెలుస్తా.
ఇది ఇది ఇది.
చూడండి చూడండి,
నూనె
ఏగలేదా?
మంట తగ్గించేసి.
వేగింది. మా అమ్మ నా మీద చాడీలు చెప్పడానికి ఫ్రెండ్స్ అంతే. కాకరకాయ ఫ్రై వేడివేడి అన్నం లేకి చాలా బాగుంటుంది. ఒట్టిదే తింటాను నేనైతే, మా అమ్మ కూడా తింటుంది. ఇంకా మా ఇంట్లో ఎవరు తినరు ఫ్రెండ్స్, పప్పు ఉండాలి అంటే నంచుకోవడానికి మాత్రమే తింటారనమాట వాళ్ళు. ఇంకా మామూలుగా పెడితే తినరు. మా బావ కూడా తింటాడు కాకరకాయ ఫ్రై అన్నం అయితే. గట్టిగా అయిపోతుంది, టైట్ అయిపోతుంది ఇది. ఇది చాలా టైట్ అయిపోతుంది రోజు, ఎందుకో మరి అర్థం కాలేదు. దానికి కూడా మమ్మల్ని చూసి బోరు కొట్టినట్టుంది, రోజు సర్ది వంకాయలే అని. నాన్న ఫోన్ చేసినాడు. కాకరకాయ ఫ్రై అయితే ఏగుతా ఉంది అది. ఇక్కడ వచ్చేసి అమ్మ జొన్న సంగటికి నీళ్ళు అయితే ఎస్టికి పెట్టుకుంది. కుండను చూసి భయపడకాకండి, వేరే దాంట్లో పాలు కాంచిన అంట, నాకు తెలియదు. పొద్దున్న ఇంకా చెవి నొప్పి కదా, దిక్కు తెలియదు నాకు. వచ్చినా చేసిన జొన్నలు అయితే మిక్సీ ఆడిచ్చేసిన, మెత్తగా పట్టినానంట. జల్లు అయితే పోసుకుంటా ఉన్నా. జొన్న సంగటి ఏం చూపించనులేండి, మీరు భయపడమాకండి. రోజు జొన్న సంగటి అని ఏం చేద్దాం చెప్పండి, అందరం పేషెంట్లమే ఇంట్లో, ఏ తినకూడదు. మా అమ్మ అయితే రొయ్య పొట్టు తేవాలి, రొయ్య పొట్టుతో ఏదైనా కర్రీ చేసి చూపించాలి, ఎండు చేపలు తేవాలి అంటది. కానీ ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు. నిన్నటిదానికేమో మా డాడీకి చెయ్యి నొప్పి వచ్చింది, నాకేమో ఇప్పుడు చెవు నొప్పి వచ్చింది. ఆయనకు చెయ్యి, నాకు చెవు, ఇద్దరం పథ్యం ఉండాల్సిందే నెలలు. డాక్టర్ నిన్న గోంగూర వంకాయ చెప్తారు కదా, ఇంత లిస్టు చెప్పినాను నాకు కూడా చికెన్ అని. చికెన్ తినక నెల అయితే అంది, నాన్నకు బాగలేదని ఇంక మళ్ళీ చికెన్ తినకూడదంట. నేనేమో చికెన్ అంటే ఎప్పటి చచ్చిపోతా, చికెన్ దొరకట్లేదు నాకు. చెవు నొప్పి వచ్చినందుకు చాలా ఫీల్ అవుతున్నా ఫ్రెండ్స్ నేను. తినే తినుబండారాలన్నీ మిస్ అయిపోయినాయి నాకు. మొత్తానికైతే జల్లి పట్టేస్తున్నా. ఇంకా ఇదేం చూపించను, కాకరకాయ ఫ్రై మాత్రం చూపిస్తా.
కాకరకాయ ఫ్రై చూపిద్దరు దగ్గరకు వచ్చి మొత్తం ఇట్లా కర్రీగా మార్చుకోవాలండి. ఇంకా కర్రీ కూడా ఎంచుతుంది మా అమ్మ. నేను ఇంకా మీరు అంటారని ఇంత కర్రీగా అయితే తినమని అందుకని చూపించట్లే, అంతకన్నా కర్రీగా మార్చలే.
అది పలపల అంటే బాగా ఇష్టపడతారు అందుకని.
ఇదిగోండి ఇది వచ్చేసి కొబ్బరి కారము. ఇదైతే అన్నంలోకి కూడా తింటాం మేము ఇట్లానే కదమ్మా, చాలా బాగుంటుంది.
తింటారు.
ఉప్పు, ఎల్లుల్లిపాయలు, కొబ్బరి అన్నీ కలిపి మిక్సీకి వేసి
దాన్ని కరివేపాకు వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఇంకా కొంచెం నూనెలో వేయించుకుంటే అన్నంలోకి బ్రహ్మాండంగా ఉంటుంది కొబ్బరి కారం.
అవన్నీ ఇంకా ఎక్స్ట్రా. నేనైతే
ఉల్లిగడ్డ కారం కానీ కొబ్బరి కారం కానీ అట్లా నూనెలో వేయించుకుంటే బాగుంటుంది.
మా అమ్మకు చాలా ఇష్టం, బాగా తింటుంది. మా అమ్మ ఉల్లిగడ్డ కారం తినదు. ఉల్లిగడ్డ చట్నీ నూనెలో వేయించుతాను కదా, మా అమ్మకి నచ్చదు, అది పెద్ద తినదు. ఈ పచ్చళ్ళు అయితే బాగా తింటుంది అనమాట. పచ్చడి కాదు పొడి. ఇంతేనండి మా కాకరకాయ ఫ్రై. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. మేము ఇట్లనే చేసుకుంటాంలే, ఎట్లా చేసుకుంటాం ఎటన్నా ఎవరైనా ఇట్లనే చేసుకుంటాం, వెరైటీగా చేసుకుంటామా? లేదు చేసుకోము.
ఏమో చెప్పలేం కదా.
ఏమో మీరు వెరైటీ వెరైటీగా చేస్తున్నారు కాబట్టి అడుగుతా ఉన్నా.
అక్కడ వచ్చేసి జొన్న సంగటి.
ఇక్కడ వచ్చేసి జొన్న సంగటి ఇంకా రెడీ అయిపోతా ఉంది, చిన్నగా ఉడకాలి ఇంకా. ఈరోజు మనమే మిక్సీకి వేసినాము, మెత్తగా గంధం మాదిరి చేసినాం అనమాట. ఓకే, మరి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అమూల్యమైన కామెంట్ రాయడం మర్చిపోతున్నారు. మీ ఆణిముత్యాల్ని పేపర్ మీద కాదు, ఒక మొబైల్ మీద చేతులతో రాసి కొంచెం పంపించండి. మా వీడియో అయితే ఇంతే. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఆయిల్ ఎక్కువ వేసిన అన్నది కదా, ఆయిల్ చూడండి ఏడుంది ఆయిల్ చూపిద్దురా. ఆయిల్ అంతా పీల్చేసింది. ఏమ్మా ఫస్ట్ ఏమో ఆయిల్ ఎక్కువ వేసింది అన్నది, ఇప్పుడేమో ఆయిల్ సరిపోయింది.
పీల్చేసింది.
దీంట్లో ఉప్పు చూడలే ఫ్రెండ్స్, ఎందుకంటే కాకరకాయలు వేగేటప్పుడు కూడా ఉప్పు వేసిన పసుపు వేసిన, మళ్ళీ ఇప్పుడు కొబ్బరికాయలు ఉప్పు వేసినా సరిపోతుంది అనమాట. మీరేం చేసుకున్నారు ఈరోజు లంచ్కి? లంచ్ కాదు, ఉదయమే కష్టపడుతున్నా. ఎందుకు కష్టపడుతున్నా ఏందన్నది మళ్ళీ వీడియోలు చూసుకుందాం. Okay, thanks for watching, bye.